వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాజన్న దర్శనానికి ముందు రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆవరణలో ధర్మగుండం వద్ద డెబ్బై ఆరు కోట్లతో చేపట్టిన ఆలయ అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసి పూజ నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం స్థల పురాణాన్ని పురోహితులు వివరించారు. అనంతరం దేవాలయ అభివృద్ధి పనులు వివరాలను అధికారులకు వివరించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పూర్ణకుంభంతో ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ధ్వజస్తంభం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారి వద్ద అర్చన, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి అభిషేకం వంటి ప్రత్యేక పూజలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించారు.
పార్లమెంటులో సీట్లన్నీ పోయి గుండు సున్నా వచ్చింది. ఇప్పుడు వాళ్ళకు మెదడే పోయినట్టు అనిపిస్తుంది. దేశాలు చూస్తుంటే ఉన్న మెదడు కూడా దొబ్బినట్టు నాకు అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థమవుతలేదు. పది సంవత్సరాలు మీరు ఇవన్నీ చేసి ఉంటే ఇవాళ రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు రోజుల్లో ఇరవై మూడు లక్షల కుటుంబాలకు ఈ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం రైతుల ఆత్మహత్యల రెండవ స్థానాన్ని ఆక్రమించింది. నువ్వు రైతు రుణమాఫీ చేస్తా అని మొదటి ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు చేస్తా అని నాలుగు విడతలని ఐదేళ్లని నువ్వు ఆ లక్ష వేసే లోపల ఇంకొక లక్ష మిత్తి అయింది. అసలు మిత్తి తడిసి మోపెడైంది. రెండో ఆ ఐదేళ్లలో ఆయన ఇచ్చింది పదకొండు వేల కోట్ల రూపాయలు. ఇవాళ చంద్రశేఖరరావు గారిని అసెంబ్లీకి రమ్మని లెక్కలన్నీ తీసి నేను చదివి వినిపిస్తా. ఐదేళ్లు అధికారంలో ఉన్న నువ్వు పదకొండు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీకి ఐదేళ్లు తీసుకుంటే ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు రోజుల్లో ఇరవై మూడు లక్షల కుటుంబాలకు దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణం. ఒకవేళ మనిషి పెద్ద మనిషి అయినా నీకు చిన్న బుద్ధి ఉంటే మౌనంగా నన్ను ఉంటావేమో అనుకున్నా, కానీ అన్ని చిల్లర మాటలే మాట్లాడుతున్నారు. వచ్చేది మాట్లాడుతురా కూర్చుంటామంటారు. పదేళ్ళు కూర్చున్నారు కదా, ఏం ఎలుగబెట్టారు? ఎలుగబెడితే ఏం ఎలుగబెట్టారో చెప్పండి. చేయలేని పనులు మేము చేస్తుంటే మీకు కడుపు నొప్పి వచ్చిందా? కాగేశ్వరరావు గారు మొదటి ఐదేళ్లలో ఎంత విడత ఎంత ఎంతమంది రైతులకు ఎంత రుణమాఫీ చేసిండ్రో లెక్కలు చెప్దాం. రెండో విడత ఐదేళ్లలో మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఎంతమంది రైతులకు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండ్రో లెక్క తీద్దాం. ఇరవై ఐదు రాండి. ధైర్యం ఉంటే, నిజాన్ని ఎదుర్కొనే చిత్తశుద్ధి నీకుంటే రా అసెంబ్లీలకు. మా వ్యవసాయ శాఖ మంత్రి ఈ రోజు నీకు లెక్కలు చెప్తాడు. ఏమన్నా తక్కువ? పివి నరసింహారావు గారు మంథని శాసనసభ నియోజకవర్గం నుంచి గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు నాయకత్వాన్ని అందించి పరిపాలన అంటే ఇట్లా ఉండాలి, తెలంగాణ బిడ్డ పరిపాలన చేస్తే ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా, అబ్బురపడే విధంగా దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తాడని చెప్పిన పివి నరసింహారావు మీ బిడ్డ, కరీంనగర్ బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. చొక్కారావు గారు కావచ్చు, సత్యనారాయణరావు గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ కరీంనగర్ జిల్లా నాయకత్వాన్ని అందించిన జిల్లా. ఈ కరీంనగర్ జిల్లా రైతాంగానికి సమస్యలు వచ్చినా, నిరుద్యోగ యువతకు బాధ కలిగినా ఈ కరీంనగర్ జిల్లా నుంచే ఉద్యమాలు మొదలైనవి. ఈ కరీంనగర్ జిల్లా ఉద్యమాలకు ఎప్పుడు నాయకత్వం వహించింది. సిరిసిల్ల, జగిత్యాల రైతాంగ పోరాటాలు ఈ రాష్ట్రం, ఈ ప్రజలు ఎప్పుడు మర్చిపోలేరు. రైతుల సమస్య వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో రైతాంగ పోరాటాలను మనం కళ్ళతో చూసినాం. అదే కాదు, తెలంగాణ రాష్ట్రం కావాలి, తెలంగాణ రాష్ట్రం కల నెరవేరాలి. మీ మనసులో ఉన్న కోరిక, ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచే నాలుగు కోట్ల ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు నేను చెప్పేదానికంటే మీ పార్లమెంట్ సభ్యుడు పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు పార్లమెంటులో పెప్పర్ స్ప్రేలను అడ్డుకొని తెలంగాణ బిల్లును ఆమోదింపజేయడంలో పెద్దలు జైపాల్ రెడ్డి. ఆ తర్వాత జరిగిన పరిణామాలు నేను చెప్పేదానికంటే మీ పార్లమెంట్ సభ్యుడు పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు పార్లమెంటులో పెప్పర్ స్ప్రేలను అడ్డుకొని తెలంగాణ బిల్లును ఆమోదింపజేయడంలో పెద్దలు జైపాల్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే మన తెలంగాణ రాష్ట్ర బిల్లు ఆమోదం అయ్యింది.
యాన్ డిపో మరి ఎంతో కాలం నుంచి మరి ప్రజలు కోరుకుంటున్న యాన్ డిపో యాభై కోట్ల రూపాయలు. అదేవిధంగా గుడికి మూలవాగు నుంచి కొత్తగా విస్తరించిన రోడ్డు నలభై ఏడు కోట్ల రూపాయలు. అదేవిధంగా మీ ప్రాంతానికి మరి రేవంత్ రెడ్డి గారు, మీ జిల్లా మంత్రులు శంకుస్థాపన చేసి ఈరోజు పను దామోదర్ రాజనరసింహ గారు మరి అందరి చేతుల మీదుగా ఈరోజు పనులు ప్రారంభమైన నూట అరవై ఆరు కోట్ల రూపాయలతో government medical college, government medical college hostel block, అదేవిధంగా జిల్లా పోలీస్ కార్యాలయం, జిల్లా గ్రంథాలయం, మరి ఉమెన్స్ హాస్టల్, ఐదు కోట్ల రూపాయలతో ఉమెన్స్ హాస్టల్. అదేవిధంగా మన నిరుద్యోగ యువతకి వృత్తి నైపుణ్యం కల్పించి వాళ్ళ ఉద్యోగాలు అవకాశాలు పెంచడానికి అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ నలభై రెండు కోట్ల రూపాయలతో, మరి వేములవాడ మున్సిపాలిటీలో డ్రైనేజ్ పనులకు నాలుగు కోట్ల రూపాయలు, ఇద్దరికి కోటిన్నర, మేడిపల్లిలో ఐదు కోట్ల రూపాయలు, ప్యాకేజ్ తొమ్మిది వరకు కాళేశ్వరం ప్రాజెక్టుకి ఐదు కోట్ల రూపాయలు విడుదల. అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు భూసేకరణకి ఐదు కోట్ల రూపాయలు, అన్నదానం కేంద్రానికి మరో ముప్పై ఐదు కోట్ల రూపాయలు. ఈ విధంగా వేములవాడకి నాయకత్వం వహిస్తున్న మీ ఆదర్శ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ గారు, సిరిసిల్లలో నిరంతరం పోట పోరాటం చేస్తున్న ప్రియ మిత్రుడు మహేందర్ రెడ్డి గారు, మరి సిరిసిల్ల కాంగ్రెస్ కార్యకర్తలందరూ మీ కోరిక మేరకు గౌరవ మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు వేములవాడకు వచ్చి మరి వెయ్యి కోట్లకు సుమారు సుమారు పనులు శంకుస్థాపన చేయడం అది మీ అందరి అదృష్టం.
రకాలుగా పట్టణాభివృద్ధి కావచ్చు, దేవాలయ అభివృద్ధి కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధి కావచ్చు, అనేక నిర్ణయాలు తీసుకున్నందుకు వారికి మరొక్కసారి ఈ ప్రాంత పౌరుడిగా, ఈ వేములవాడ రాజన్న భక్తుడిగా హృదయపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులందరికీ కూడా, గౌరవ శాసనసభ్యులకు, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పదకొండు నెలలు కాబోతా ఉంది. రేపు ఈ యొక్క పదకొండు నెలలు అయిపోయాయి. ఈ ప్రభుత్వం లోపల మాటల ప్రకారంగా అన్ని రకాల కార్యక్రమం చాలా కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి సిరిసిల్ల ఉపయోగపడే యార్డు డిపోను కూడా ఈరోజు మనం ప్రారంభం చేసుకున్నాం. వేములవాడ నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా ఈ ప్రాంతానికి అవసరమయ్యే అనేక పనులు చేసుకుంటూ నేతన్నల సంక్షేమం కొరకు కూడా ఇప్పుడే పెద్ద తుమ్మల నాగేశ్వర గారు జౌళి శాఖ మంత్రిగా చెప్పినట్టుగా రాబోయే కాలంలో నేతన్నల ఉపాధికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. అభివృద్ధి కావచ్చు, దేవాలయ అభివృద్ధి కావచ్చు, ఈ ప్రాంత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా అడ్డుకున్నటువంటి అన్ని ప్రాజెక్టులకు సంబంధించి ఎనభై తొంభై శాతం పూర్తయి మిగతా పనులు పూర్తయితే వేల లక్షల ఎకరా అన్ని రకాల సహకారం అందించేటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో చాలాసేపు మాట్లాడేది ఉన్నా ఆలస్యమైంది. ఎందుకంటే ఒక శివనామ స్మరణంలో శివునికి సంబంధించి ఎన్ని కార్యక్రమాలు అంటే నేను చెప్పిన ముఖ్యమంత్రి గారికి, అన్న తప్పకుండా ఈ దేవాలయానికి సంబంధించి ఇప్పటికే అన్నదాన సత్రంలో ఇరవై కోట్ల రూపాయలని భవన నిర్మాణం లోపల ఈ వేములవాడకి వచ్చే రాజన్న భక్తులందరూ వంద కోట్ల రూపాయల డిపాజిట్లు చేస్తారు. దేవాలయం పేరు మీద ఆ అన్నదాన సత్రం నిత్యం పేద ప్రజలకు అన్నదానం చేసే విధంగా మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ తప్పకుండా ఇరిగేషన్ పరంగా కావచ్చు, ముంపు గ్రామాల సమస్య కావచ్చు, నేతన్నల సమస్య కావచ్చు, దేవాలయ సమస్యలు అన్ని కూడా పరిష్కరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులకు, గౌరవ శాసనసభ్యులందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ నమస్కారం.